మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద దాడి అయితే జరగడం జరిగింది. కొందరు దుండగులు క్యాట్ బాల్ తీసుకొని సీఎం జగన్మోహన్ రెడ్డిని అయితే కొట్టడం జరిగింది. క్యాట్ బాల్ అంటే మనందరికీ తెలుసు కదా. రీసెంట్గా ఎవరికైనా తెలియకపోతే రీసెంట్గా హనుమాన్ మూవీ ఉంది కదా, హనుమాన్ మూవీలో హీరో తేజ తన చేతిలో క్యాట్ బాల్ పట్టుకొని విలన్ని ఎట్లా కొడుతూ ఉంటాడో సేమ్ అదే క్యాట్ బాల్ అంటే. క్యాట్ బాల్ అంటే న్యాచురల్గా మన రైతులు ఉంటారు కదా, మన రైతులు ఊళ్ళల్లో కోతులు కానీ వివిధ రకాల జంతువులు ఉంటాయి కదా, పొలాల్లో పడి పంట నాశనం చేసే జంతువుల్ని వెళ్ళగొట్టడం కోసం ఆ యొక్క క్యాట్ బాల్ని అయితే వాడటం జరుగుతుంది. అయితే ఈ యొక్క క్యాట్ బాల్ తీసుకొని ఒక బిల్డింగ్ మీద నుంచి అయితే కొందరు దుండగులు సీఎం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆ యొక్క క్యాట్ బాల్ తీసుకుని ఆయన నుదుటిని కొట్టడం జరిగింది. వాళ్ళు ఎంత స్పీడ్గా కొట్టకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డికి అంత స్పీడ్గా అంత గాయం అవుతుంది. సెక్యూరిటీని తప్పించుకొని మరి ఒక బుల్లెట్ వేగంతో సెక్యూరిటీని తప్పించుకొని మరి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డిని కొట్టిందంటే ఆ కొట్టిన వాళ్ళు కూడా చాలా ప్రొఫెషనల్స్ అయి ఉంటారు. అయితే ఇక్కడ ఇంకో పరిణామం ఏంటంటే మనందరికీ తెలుసు కదా, సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా తన కన్ను పోకుండా లక్కీగా బయటపడారని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఆ కొట్టిన దుండగులు సీఎం జగన్మోహన్ రెడ్డి ఎడమ కన్ను కొంచెం పైకి కొట్టినట్టు జరుగుతుంది. వాళ్ళు టార్గెట్ చేసుకుంది సీఎం జగన్మోహన్ రెడ్డిని కన్నుని. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి కన్నుని టార్గెట్ చేసుకుంటే ఆ యొక్క కన్ను పోగొట్టడం వల్ల సీఎం జగన్మోహన్ రెడ్డిని ఈ యొక్క ఎన్నికలు మొత్తం ప్రచారం చేయకుండా ఉండి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డిని శస్త్రచికిత్సల ద్వారా కన్ను ఆపరేషన్ల ద్వారా ప్రేరేపించి ఈ యొక్క ప్రచారంలో పాల్గొనకుండా వేరే పార్టీకి లబ్ధి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళైతే టార్గెట్ చేసుకున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమైంది. కాకపోతే లక్కీగా సీఎం జగన్మోహన్ రెడ్డి తన కన్ను కోల్పోకుండా తన పైన నుదుటి మీద అయితే తగలడం జరిగింది. ఏదేమైనా సీఎం జగన్మోహన్ రెడ్డికి దేవుడు ఆశీస్సులుండి తను కన్ను కోల్పోలేదని మనకి అర్థమవుతుంది. ఎందుకంటే అంత వేగంతో ఆ యొక్క క్యాట్ బాల్ వచ్చి ఆ యొక్క కన్ను గుడ్డును తగిలినట్టయితే సీఎం జగన్మోహన్ రెడ్డి కన్ను అయితే క్లియర్గా పోయేదని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క పరిణామం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయటపడటం అనేది ఒక మంచి పరిణామం.